లాగించారు. అయ్యయ్యో, అరే ఆయన మాత్రం ఏదో ప్రైజ్ ఉండరా. అరే బాబా, అక్క అయితే కాకి మేడ్స్ అక్క ఆయనకి ఏదో ప్రైజ్ ఉండరు.
రా సైకిల్ రా.
బృందావనం వారి కృష్ణాష్టమి వేడుకలు. పాలబుగ్గల మంగారావు గారు.
పాలముక్కల మంగారావు గారికి బహుమతులు, సత్కారాలు, సాలువాలు. అబాబాబాబాబాబాబా. ఏమండి, పదివేల రూపాయల విలువ చేసే సైకిల్ అండి అది. మొన్న యుఎస్ నుంచి వచ్చారండి అది. యుఎస్ నుంచి వచ్చిందండి సైకిల్. ఏమండి, యుఎస్ నుంచి సైకిల్ వచ్చిందండి అది.
ఇక్కడ ఉండవండి.
వాళ్ళ మనవాళ్ళు పట్టుకొచ్చారండి వెనకాల ఫ్లైట్ లో. ఆ వెనకాల ఫ్లైట్ లో వచ్చిందండి అది. ఆ కార్గోలో వచ్చిందండి అది.
ఈఎస్ఐ సైకిల్ అయితే ఎక్కండి.
అబ్బా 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 అబ్బా, నేను అవి పెరుగు పడితే పైగా నువ్వు ముందే చెప్తాను రా బావా. ఆ బాబా కట్టారు ఎవరు? ఏమండి, పాలకుడు సాయి వచ్చాడండి. పాలకుడు సాయి వచ్చాడండి, పాలకుడు సాయి. ఏమండి, మంగళవారం కోపం వస్తుంది. కోపం వస్తే నెల రోజులు ఇలాగే ఉంటుంది. ఇంకా మీరు ఎగరటం నేను లాగటం, మీరు ఎగరటం నేను లాగటం. అబ్బా అబ్బా అయ్యో అయ్యయ్యో అమ్మా అబ్బా అబ్బా అయ్యో అయిపోయింది. కుర్రోళ్ళు కొంచెం వెనక్కుండండి. అదే ఒకసారి ఆయన మాత్రం ఎగరండి. తప్పుకోండి తప్పుకోండి. ఏమండి మీరు ఎగరండి. ఏ బావా, ఏ బావా కొంచెం కిందకి కింద పెట్టి. ఏ బావా, ఏమండి కాకి సొక్క అయినా, కాకి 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 ప్యాంట్ అయినా ఎవరండి మీరు? ఏ బావా, ఆ కాకి ప్యాంట్ అయినా కదా. డైరెక్షన్ ఇచ్చారండి వెంకటేష్ గారు. అయ్యో బావా పైకి పైకి బా పైకి వస్తే అయ్యయ్యో కాకి సొక్కాయని కొట్టేశారు అనుకున్నా. ఇవాళ ఇంటికి సైకిల్ వేసి వెళ్ళారు బాబు. అయ్యయ్యో శ్రీమంతుడు, ఆ ఉత్సాహవంతుడు. ఆ అబ్బా బాబా మహేష్ బాబు పరిగెట్టండి అబ్బాయి ఎవరు? అది అసలైన మహేష్ బాబు వచ్చాడండి తెల్ల సొక్క వేసుకుని. అది అయ్యయ్యో వీడి చేతికి ఏకంగా స్టిక్కర్లుగా కట్టి వచ్చాడు ఏకంగా. అయ్యో అయ్యయ్యో అయిపోయింది, ఉట్టి ఉట్టి అయిపోయింది.
అయ్ తగిలేసిన తగిలేసిన
అబ్బా బాబా నా ఊరుకుంటారా అన్నాడు. చెప్పరా చెప్పండి.
బృందావన్ వారి కృష్ణాష్టమి వేడుకలు. ఫస్ట్ ప్రైజ్ యాపిల్ గడియారం, second prize Hero cycle, third prize Picasso art అంట.
ఓకే, ఆవిడ కన్సెషన్ ప్రైస్ ఇస్తున్నారండి ఐదు వేల డాలర్స్. ఎవరు కొడితే వాళ్ళకి టెన్ థౌసండ్ యూనిట్స్ అండి, టెన్ థౌసండ్ యూనిట్స్. వాళ్ళతో వాళ్ళ విజయగా ఏమండి మంగారావు గారితో పాటు ఒక చోట తీసుకెళ్తారు. అబ్బా బాబా బాబా తగిలేసింది.
అయ్యని అమ్మ తగిలేసింది అనుకున్నాను. అయ్యా వీడు తగిలేసేలా ఉంది.
నేను కొడతాను, నేను కొడితే ఉట్లు కొట్టు. ఉట్లు కొట్టి వయసు అయిపోయి వయసు అయిపోయిందిరా. అబ్బాయి బాబా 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 మహేష్ బాబు టైప్ ఎగిరాడు కుర్రాడు ఎవరు. ఆ ఏమండి, యూకేలో క్రికెట్ ఆడిన వాళ్ళకి ప్రైజులు తక్కువ ఉంటాయండి. ఆ యూకేలో బ్యాటింగ్ చేసిన వాళ్ళు తక్కువ అండి. ఆల్రెడీ వెంకటేష్ పురమాయించాడండి రెండు వేలకి, రెండు వేల ఐదు వందలంట. అప్పుడు మూడు వేలు ఇచ్చారండి, ఇప్పుడు రెండు వేల ఐదు వందలకి మాట్లాడారండి రేటు. ఏమండి, యూకేలో బౌలింగ్ చేసే వాళ్ళు ఇక్కడ లేదండి, లేదు వేరే వాడు. అది ఈ అబ్బాయి కొడతాడు, ఎల్లో చొక్కా అబ్బాయి కన్ఫర్మ్. అది ఈ అబ్బాయి కొడతాడు. ఆ మహేష్ బాబు వచ్చాడు. ఆ బాబా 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 అది అందేసి అందేసిందిరా బాబా, పైకి రా, అందేసిందిరా పైకి రా బావా. వెంకటేష్ ఎంత మాట్లాడు? రెండు వేల ఐదు వందలు సరం. ఓకే. అదే దాంట్లో మరి మంగళవారికి ఎంత ఉంది వాళ్ళు? వెంకటేష్ మీద పేరు మళ్ళీ అబ్బా బాబా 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 అబ్బా బాబా కుర్ర బలి ఎగిరాడండి. ఏమండి, నాలుగు అడుగులు వెనక్కుండాలి. మంగారావు గారు నచ్చట్లేదు, రేపే మళ్ళీ ఉట్టి. మంగారావు గారు ఏమండి, బృందావన మంగారావు గారి మాట్లాడండి. అది దగ్గర ఎందుకే గుడికి చదివించారండి అండి. అదే ఇది తీస్తే అండి, అయ్యో బాబోయ్ అమ్మ బాబోయ్. ఆ ఏమండి మంగారావు గారు తప్పు గారు చూడటం ఎవరండి ఆయన? అయ్యో బాబోయ్, ఇంకా వెయ్యిస్తారండి ఎందుకు అనుకున్నాను నేను. చదివించమన్నారు గుడికి, వాళ్ళు డిబ్బీలో ఆలోచించుకున్నా. అయ్యయ్యా మహేష్ బాబు కొట్టాడండి. అయ్యే కాకి చొక్క కాకి ప్యాంటు మహేష్ బాబు కొట్టాడండి. అది వచ్చాడండి, వచ్చాడండి. అబ్బా బౌలర్ మిస్ అయిందండి. వెంకటేశ్వరుడు అక్కడే, వెంకటేశ్వరుడు ఉంటే కొట్టేస్తారు ఏదో అలాగా అబ్బాయి. ఏమండి ఎల్లు ఎక్కువ లాగించేస్తారు జాగ్రత్త. ఆ మంగారావు నీరసం వచ్చింది. అబ్బా స్టిక్కర్లు అయిపోతుంది మొత్తం. అరే తమ్ముడు చేయనండి స్టిక్కర్. అబ్బా మహేష్ బాబు ఎవరో మిస్ అయ్యాడు. అబ్బా నా దగ్గర వచ్చి కూర్చోండి.
ఆడి ఛాన్స్ వచ్చింది సరిగ్గా యూజ్ చేసుకో.
అయ్యయ్యో అబ్బా అయ్యయ్యో, ఎవరో కుర్రాడు పోలీసులు ఉన్నాడండి, బాగా ఎగురుతున్నాడు. అది ఈ బాబు ఫస్ట్ ప్రైజ్ ఎగురుతాడు. అబ్బా అది ఈయనే కొడతాడు చివరికి. తమ్ముడు క్వార్టర్ ఇస్తారా చివరా? క్వార్టర్ ప్రైజ్ ఉంది, క్వార్టర్ ప్రైజ్. ఆయా కాకి పాయింట్ అండి, అవ్వండి కాకి పాయింట్ అయిన వచ్చాడయ్యో స్వామి. అది అబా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  అబ్బా అబ్బా పైకి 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 అబాబాబాబా పైకి తమ్ముడు ఐదు లాక్ లాక్కుందే బాబు, వెనక్కున్నాడు వాళ్ళు. ఏమండి లాస్ట్ ప్రైజ్ బాబు, షాప్ షాప్ కట్టేసి ఏమైపోయింది? వెళ్ళిపోయి ఉంటే వెళ్ళిపోండి, పర్లేదు. ఆ తెచ్చేసుకుంటే పర్లేదు. ఆ ఈయనే కొట్టారా? అయ్యయ్యో తమ్ముడు అయిపోయాడు అయిపోయాడు అయిపోయాడు. గల్ల సొక్క అబ్బాయి ఎవడో వస్తున్నాడు. ఏమండి ఇంకో అరగంట సేపు ఉందంట ఆయన నిద్రపోయే టైం. కృష్ణుడు నిద్రపోయే లోపల కొట్టేయాలండి. అబ్బా లాగాడు. అయ్య బాబోయ్, ఆడే కొడతాడు కానీ కొట్టేసి ఏకంగా.
పగిలిపోతే
కాదురా, కొట్టే వయసు ఎప్పుడు అయిపోయిందని మీకు తెలియదు ఏంటండి? మరి బోధులు గారు కావాలని ఎటకరిస్తారు వెనకాల నుంచి. బాగానే చెప్పారులే మీరు. అయ్యో అయ్యయ్యో, ఏమండి ఏమండి బృందావనం పెద్ద కోళ్ళు గారండి. ఉట్టి పగిలిందే లేదా? పగిలిపోయిందండి. ఉట్టి ఉట్టి లేదండి. ప్యాంట్ నా షర్టు పంపే నా ప్యాంట్ చూడు అలా చేస్తారండి.
అయిపోయింది. అయిపోయిందా?
ఈ భలే ఉందిరా బాబు వెళ్ళిపోయి.
అయిపోయింది. వచ్చే సైకిలా? మనోడే మనోడే.
అయింది లెక్క.
ఆనంద్, ఏ ఊరమ్మా మీది? పాములపూర్ అండి. ఆనంద్ అండి. ఏమండి ఫస్ట్ ప్రైజ్ సైకిల్ అని కొట్టాడండి, సైకిల్ అండి. ఏమండి అందరూ క్లాప్స్ కొట్టాలండి, అందరూ క్లాప్స్ కొట్టాలండి, అందరూ క్లాప్స్ కొట్టాలండి. ఏమండి నీళ్లు పట్టురావాలి, ఏమండి నీళ్లు పట్టురావాలండి. తమ్ముడు ఒకసారి లేకండమ్మా, లేకండమ్మా, కొట్టమ్మా కొబ్బరికాయ. తమ్ముడు కొంచెం వెనక రెండు నెలలు వెనకేసి కొట్టుకోవాలి కొబ్బరికాయ. గుడి ఏక ఇక ఒడించండి, అయిపోయింది, అయిపోయింది. కొట్టే వన్ టూ త్రీ ఫోర్. అది ఏమండి రావాలండి. ఏమండి పాప ఆనంద్ కొట్టాడండి ఫస్ట్ ప్రైజ్, ఆనంద్ కొట్టాడండి. లక్ష రూపాయలు విలువ చేసే చిన్న సైకిల్ అండి. సతీష్ గారు జరగాలండి. ఏమండి శ్రీని గారు, ధర్మేంద్ర గారు నీళ్లు కావాలండి, నీళ్లు. ధర్మేంద్ర గారు నీళ్లు అండి, ధర్మేంద్ర గారు నీళ్లు కావాలి. వెంకటేష్ నువ్వు నీళ్లు చూడమ్మా.
అమలపురం నుంచి వచ్చి కుర్రాడు సైకిల్ వేసుకెళ్తున్నాడండి. వస్తూ వస్తూ ఆటోకి వచ్చాడు, వెళ్తూ వెళ్తూ సైకిల్ మీద వెళ్తున్నాడు. విజయం అంటే ఎలా ఉండాలి? శ్రీను గారు ఆ సర్వీసింగ్ పైప్ ఒకసారి ఆన్ చేయొచ్చు కదా. కొట్టాడండి, ఎరగ తీశాడు ఈ రోజు. అరే very good, very good. Next second prize ఎవరు? తేజ, తేజ రామ ఫ్రంట్ దగ్గర అడ్డగలగండి అందరూ కూడా. పాముల పల్లి కుర్రాడు అంట, మామూలు కుర్రాడు కాదండి. మనిషి కూడా వానపాములు ఉన్నాడు కానీ సైకిల్ పట్టుకెళ్ళాడండి. వచ్చేటప్పుడు ఆరు రూపాయలు బండి వేసుకొచ్చాడంట, వెళ్ళేటప్పుడు బిఎండబ్ల్యూ సైకిల్ వేసుకెళ్తున్నాడు. వెనకాల ఒక చేతిలో సైకిల్.
రాయలు ఏమండి స్వార్థపూర్వంగా జరిగినాయి. ధర్మేంద్ర గారే అయ్యా ఏమండి ఏమండి గుడేదుంగా తమ్ముడు ఎలా వచ్చాయి గుడేదుంగా ఎలా వచ్చాయి? చిటికెల చిటికెల ఏమండి అంతేనండి. పెట్రోల్ కాదు కదండి, పెట్రోల్ అయితే పెట్రోల్ ఇద్దాం. ఓకే, సైకిల్ పుచ్చుకోండి అమ్మా, సైకిల్ పుచ్చుకోమ్మా. ఏమో ఫోటో ఏమండి లేగాలే, ఫోటోగ్రాఫర్ పంపి చేస్తేయండి. టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఉంటాయండి. మీరు తీయండి, మీరు తీయండి. ఆ మాత్రం అనుకుండాలి. ఓకే, ఏమండి సైకిల్ తీసుకోండి, మళ్ళీ ప్లేస్ సైకిల్ అండి. సైకిల్ సైకిల్ తీసి మళ్ళీ ప్లేస్ సైకిల్ అండి. అండి ఆయన ఫోటో పడిపోతే సైకిల్ ఎవరు బాబు నీకు తెలీదా? వెనకుండా వెనకుండా అమెరికా కూడా నాలుగు తమ్ముడు తెలుగమ్మా జరగా జరగా. ధర్మేంద్ర గారు సైకిల్ తాళం అంటే ఉందా లేదా? ముందు తాళం బాబు, లేకపోతే రెండు రోజులు తిరగాలి మీ వెనకాల.
ఆ ఫోటోలకి అయిపోయింది తమ్ముడు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అమ్మాయి సైకిల్. ఆ తాళం ఇచ్చేయండి. ఆ ఏమండి లేదు తమ్ముడు, అయితే ఫోటో తీసుకుంటాడు ఆడ ఎక్కడ అమెరికా చూస్తున్నాడు. ఆ తాత ఎలా ఎలా చూడండి. ఆ టైం అయిపోయింది. ఆ ఏమండి బృందం గారు వస్తారా? ఏ ధర్మేంద్ర, ఏ ఏ ఏ తిక్కు పెట్టదు ధర్మేంద్రకి ఇంకా. అదిగో ఏమండి కారులో ఉన్న పిల్లలు కూడా ఉందండి, ఉట్టు కొట్టొచ్చండి. ఏమండి ఉట్టు కొట్టొచ్చు, కారులో ఉన్నారు కూడా రావాలండి. ఏమండి డ్రైవర్ గారు సైకిల్ ఉందండి ఫస్ట్ ప్రైజ్. ఏమండి అమ్మా ఫస్ట్ ప్రైజ్ సైకిల్, సెకండ్ ప్రైజ్ బొమ్మ. ఓకే ఓకే. ఏమండి ప్రైవేట్ బస్సులకి లేదండి ప్రైజ్, ప్రైవేట్ బస్సులకి లేదు. డ్రైవర్ గారు నమస్తే. గడియారం అమ్మాయి వస్తుందండి, మీరు ఫోటో పెట్టిన అమ్మాయి వచ్చేప్పుడు. ఏమండి బృందాలు వారి కృష్ణాష్టమి వేడుకలు. ఏమండి మంగారావు గారు, పాలముఖ మంగారావు గారు అందరికీ ఏం చెప్పండి? హరే రామ హరే కృష్ణ అనండి ఒకసారి.
హరే రామ హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే కృష్ణ కృష్ణ హరే హరే. లక్ష రూపాయలు విలువ చేసే సైకిల్ కొట్టాడండి కుర్రోడు. లక్ష. ఇంకా నువ్వు వెనక్కి చూడటం ఉండదు.
నువ్వు ఇంక సైకిల్ ఎక్కిన తర్వాత, ఒక్కసారి సైకిల్ ఎక్కిన తర్వాత కాలు కింద పెట్టవు, ఇంకా పోతూనే ఉంటుంది జీవితం కూడా.
ఆ తమ్ముడు సర్వీసింగ్ కావాలంటే దొరకకరా అమ్మా వెనక్కి. సర్వీసింగ్ ఎక్కడ చేస్తారమ్మా? ధర్మేంద్ర గారు, ధర్మేంద్ర గారు,
హరే రామ హరే కృష్ణ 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 హరే హరే.
ఇచ్చిపెట్ట.
హరే రామ హరే రామ హరే రామ హరే
మామూలుగా మాట్లాడితే సిగ్గు
అయిపోయింది. ఎంత ఉంటుంది? ఐదు వేలు ఉంటుందా?
నోట్లో ఏదో పెట్టారండి.
తొక్కు తొక్కు, కొంచెం లైట్ తొక్కు.
ఏమండి సోడా తాగారు? సోడా ఏమండి? హరే రామ హరే కృష్ణ. అబ్బా ఉట్టు కొట్టరు, లడ్డు కొడతారు. మీరంతా అన్ని కొట్టారు, ఉట్టి కొట్టారు.